AJN న్యూస్‌కి స్వాగతం.
డూప్లికేట్ తాళాలు ఉపయోగించి 16 మోటార్ సైకిళ్లను దొంగతనం చేసిన ముద్దాయి అరెస్ట్. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని పట్టణ పోలీసు స్టేషన్లో డిఎస్పీ రవి బాబు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా డిఎస్పీ మాట్లాడుతూ 11వ తారీఖు రాత్రి పట్టణంలోని ఉమానగర్లో హోండా షైన్ వాహనాన్ని డూప్లికేట్ తాళాలు ఉపయోగించి దొంగలించుకుని పోయిన వ్యక్తిని పోలీసు వారు అరెస్టు చేశారు. అలాగే అతని వద్ద 16 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అనంతరం జిల్లా ఎస్పీ శ్రీ జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, కళ్యాణదుర్గం ఎస్డిపిఓ రవికుమార్ గారి పర్యవేక్షణలో కళ్యాణదుర్గం టౌన్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ హరినాథ్ గారు తన సిబ్బందితో కలిసి నిన్నటి రోజు ఉదయం 11 గంటలకు కళ్యాణదుర్గం టౌన్ కుందుర్పి రోడ్డు బ్రహ్మయ్య గుడ్డల దగ్గర బోయపాతన్న అనే వ్యక్తిని అరెస్టు చేసి అతనితో పాటు అతను తీసుకెళ్తున్న వాహనాన్ని అలాగే గతంలో అతను దొంగతనం చేసినటువంటి 16 మోటార్ వెహికళ్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. సదరు ముద్దాయి బోయపాతన్న కుందుర్పు మండలం, యనమలదొడ్డి గ్రామానికి చెందిన వ్యక్తి. ఇతను పాత నేరస్థుడే. ఇతనిపై బెలుగుప్ప టౌన్, అనంతపూర్ టౌన్, బళ్లారి టౌన్, పావగడ టౌన్ మొదలగు పోలీస్ స్టేషన్లో 23 దొంగతనం కేసులు ఉన్నట్టుగా తెలిపారు. కళ్యాణదుర్గం టౌన్ సిఐ హరినాథ ఆధ్వర్యంలో మోటార్ సైకిల్ దొంగలను పట్టుకోవడానికి స్పెషల్ పార్టీగా ఏర్పాటు చేశామన్నారు. చాకచక్యంగా వ్యవహరించిన పోలీస్ సిబ్బంది గంగాధర్, పుష్పరాజ్, కాజా, రాజేష్ వీళ్లని ఆయన అభినందనలు తెలిపారు.
అయిన ఎస్పీ అనంతపూర్ ఆదేశాల మేరకు ఈ మధ్య కాలంలో అనంతపూర్ జిల్లాలో జరుగుతున్న మోటార్ సైకిల్ దొంగతనాల విషయంగా కళ్యాణదుర్గం టౌన్ ఇన్స్పెక్టర్ హరినాథ్ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ పార్టీ ఫామ్ చేయడం అనేది, దాంట్లో మా క్రైమ్ పార్టీ గంగాధర్, పుష్పరాజ్, కాజా, రాజేష్ వీళ్ళను సభ్యులుగా చేసి అన్ని గ్రామాలు తిరిగి ఆ క్రమంలో ఈరోజు ఉదయం సుమారు 7 గంటల ప్రాంతంలో కళ్యాణదుర్గం టౌన్కు చెందిన పాతన్న, ఇతను మొత్తము 23 కేసుల్లో ఇదివరకే ముద్దాయి. ఇతనిని అరెస్టు చేసి ఇతని స్వాధీనంలో నుంచి 16 మోటార్ సైకిళ్ళు సీజ్ చేయడమైనది. ఇతనిని మేము జేఎఫ్సిఎం రాయదుర్గం కోర్టు ముందు రిమాండ్ నిమిత్తం హాజరుపరుస్తున్నాం. ఈ సందర్భంగా ఈ స్పెషల్ టీం ఫామ్ చేసిన కృషిని ఎస్పీ అనంతపూర్ వారు అభినందించడం జరిగింది.